Hi friends, welcome to Homey Kitchen. ఈరోజు వీడియోలో రొయ్య పొట్టు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక యాభై గ్రాముల రొయ్య పొట్టుని తీసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా చింతపండు, ఏడెనిమిది ఎండుమిర్చి, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటో ముక్కలు, చింతపండును కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్య పొట్టును కూడా వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని కొంచెం చల్లారనిద్దాం. ఇది బాగా చల్లారిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అవసరాన్ని బట్టి కొద్దిగా నీళ్లు పోసుకొని మరీ మెత్తగా లేకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే దీంట్లో పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని చితక్కొట్టుకుని వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడికి పోపు పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలానే బాగుంటుంది. అంతేనండి, రొయ్య పొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.